సీతాకాంత్ ఆఫీస్ ముందు జనాలందరూ గుమిగూడి రచ్చ చేస్తూ ఉంటారు. మా డబ్బులు మాకు వెనక్కి ఇచ్చేసేయండి, ఆ సందీప్ ధనాలు ఎక్కడ పోలీస్ కేసు పెడతాము అన్నట్టు. ఇక రామలక్ష్మి వెళ్తుంది. మీకు న్యాయం జరిగేలా నేను చూస్తాను అని వాళ్ళకి హామీ ఇస్తుంది. అసలు కథ ఏంటో తెలుసుకుందాము, ఆ భద్రంగాన్ని నమ్మి వీళ్ళిద్దరు ఇంతగా మోసపోయారని ఇంటికి వెళ్తుంది. అయితే సీతాకాంత్కి ఫోన్ చేసి చెప్పి వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన రామలక్ష్మిని ఘోరంగా అవమానిస్తారనమాట అత్తా కోడళ్ళిద్దరూ. నువ్వు చూడు కిందున్నావు, మేము చూడు పైనున్నాము, మా స్థాయి ఇది అన్నట్టు. ఎంత పైకి వెళ్ళినా తర్వాత రావాల్సింది కిందకే కదా, మీ పరిస్థితి కూడా అంతేను. సందీప్ని ధనాన్ని పెద్దగా అరిచి పిలుస్తుందనమాట. ఏం చేశారా మీరు, జనాలతో ఆడుకుంటారా, జనాల దగ్గర నుంచి అక్రమంగా డబ్బులు దోచుకుంటారా అంటూ మాట్లాడుతుందనమాట. మేము అక్రమంగా దోచుకోలేదు అని చెప్తాడనమాట సందీప్ కానీ ధన కానీ. మా ఆయన పేరుని అడ్డం పెట్టుకొని మీరు డబ్బులు తీసుకున్నారు, సీతాకాంత్ వెంచర్స్ అని వేసి అని చెప్పడంతో, అలాగే భద్రం చేసిన మోసం కూడా తెలియడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఏం చేయాలో అర్థం కాదు. ఇప్పుడు మిమ్మల్ని నాన్ బెయిలబుల్ కేసు కింద స్టేషన్లో పెడతారు, పోలీసులు కొట్టుకుంటూ తీసుకొని వెళ్తారు అని చెప్పగానే ఒక్కసారిగా అత్త కోడలిద్దరూ షాక్ అయిపోతారనమాట రామలక్ష్మి మాటలకి. నిజంగా జరగబోయేది అదే కాబట్టి ఒక్కసారిగా అయితే ఈ సందీప్ ధనాల పరిస్థితి పూర్తిగా మారిపోయిందనమాట. పేదరికంకి కేర్ ఆఫ్ అడ్రస్ లాగా మారబోయే పరిస్థితి ఇప్పుడు వాళ్ళకి తయారవుతుంది. కనీసం వీళ్ళైనా ఆటో నడుపుకుంటూ వాళ్ళ జీవనాన్ని సాగిస్తున్నారు వాళ్ళ తెలివితేటలతో. కనీసం వీళ్ళకి ఆ తెలివితేటలు కూడా లేవు కాబట్టి వాళ్ళ పరిస్థితి అంతకన్నా ఘోరంగా ఉంటుంది. ఒక జాబ్ కూడా దొరక్క అడుక్కుని.